ఈరోజు మనము ఎండు నెత్తళ్ళ కర్రీ, అదేనండి ఎండు చేపలు టమాటా ఇగురు ఈరోజు చేసుకోబోతున్నాము. Dry fish curry. Okay, దానికి కావాల్సినవి అల్లము, కారము, ఉప్పు, ధనియా పౌడరు, జీలకర్ర, ఆవాలు, పసుపు, అలాగే గరం మసాలా, కొంచెం అంతా చింతపండు నానవేసుకోవాలి. అలాగే ఒక మూడు టమాటాలు, ఒక రెండు ఉల్లిగడ్డ, ఒక పది ఐదారు గల్లా పచ్చిమిర్చి. వీటితోటి మనము ఎండు నెత్తళ్ళ కర్రీ బ్రహ్మాండంగా చేసుకుందామండి. ఓకే, ఈ ఎండు చేపలు కొంచెం వేడిగా వేంపుకోవాలండి. వేంపుకుంటే ఇందులో ఉన్నదంతా వెళ్ళిపోతుంది, కచరా అంతా వెళ్ళిపోతుందండి. ఇలా వేంపుకొని వేడి నీళ్ళల్లో వేసుకొని మంచిగా నీట్గా కడుక్కోవాలండి. ఇట్లా వేడి నీళ్ళల్లో వేసుకొని మీకు తలకాయలు ఉంచుకుంటూనే ఉంచుకుంటే కొంతమంది ఉంచుకుంటారు, కొంతమంది ఉంచుకోరండి. ఎవరికి నచ్చినట్టు వాళ్ళు చేసుకోండి. నేనైతే తలకాయలు తీసేయను. మంచిగా ఇంత కచరా అంతా వెళ్ళిపోతుందండి. ఒకటి మందపాటు ముకుడు పెట్టుకొని అందులోకు కొంచెం ఆయిల్ ఎక్కువనే పడుతుందండి. ఆయిల్ కొంచెం ఎక్కువనే పడుతుంది, సరిపోని పోసుకోండి. ఆయిల్ కొంచెం ఆయిల్ ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. ఆయిల్ వేడెక్కినాక ఈ జీలకర్ర ఆవాలు వేసుకొని, అలాగే ఈ సన్నగా తరిగిన ఉల్లిగడ్డలు కూడా వేసుకొని, అలాగే ఈ పచ్చిమిర్చి కూడా వేసుకొని మంచిగా దోరగా రెడ్డిష్ వచ్చేదాకా వేపుకోవాలండి. ఉల్లిగడ్డలు తొందరగా మగ్గాలంటే కొంచెం ఉప్పు వేసుకోవాలండి. ఉప్పు వేసుకుంటే కొంచెం తొందరగా మగ్గుతాయి. ఇలా దోరగా వేగినాక ఇందులోకి అల్లం పేస్ట్ ఒక టీ స్పూను, ఒక పావు టీ స్పూను కారం, పసుపు అండి, సారీ పసుపు వేసుకొని ఈ అల్లం పచ్చివాసన పోయేదాకా వేంపుకోవాలి. ఒక నిమిషం పాటు ఇలా వేంపుకున్నాక ఇందులోకి ఈ టమాటా వేసుకోండి. టమాటా ఒక నేను మూడు తీసుకున్నాను అండి, పెద్దపాటి ఒక మూడు టమాటా తీసుకున్నా. ఈ టమాటా మగ్గేదాకా మంచిగా కలుపుకోండి. బాగా మగ్గాలి టమాటా, మగ్గితేనే బాగుంటుంది. ఇది మగ్గేదాకా మనము మూత పెట్టేసుకుందామండి. ఓకే అండి, ఒకసారి చూసేద్దాము. అవు, ఈ విధంగా మగ్గినాక మంచిగా మగ్గినాయండి టమాటా. ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూను గరం మసాలా, ఒక టీ స్పూన్నర కారము, ఒక టీ స్పూను మనం ఫస్ట్ వేసుకున్నాం కదా ఒక హాఫ్ టీ స్పూన్ అంత పసుపు ఉప్పు, అలాగే ఒక టీ స్పూను ఉప్పు, ఇంకేమైనా తక్కువ ఉంటే తర్వాత వేసుకోవచ్చు అండి. ఇందులోకి ఒక టీ స్పూను ధనియా పౌడరు వేయించి పెట్టుకున్నది, ఇవన్నీ వేసుకొని మంచిగా అంతా కలిసేలాగా చేసుకోండి. వావ్, ఈ వేస్ట్ తోటి ఎంత స్మెల్ వస్తుందంటే మంచి స్మెల్ వస్తుంది. ఇప్పుడు మనము ఇందులోకి ఈ చింతపండు మనము కలిపెట్టుకున్నాం కదా, పిసికి పెట్టుకున్నాం కదా, ఈ చింతపండు గుజ్జు అనేది పులుసు ఇందులోకి యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని అంతటా మంచిగా కలుపుకొని చాలా బాగుంటుందండి. ఈ చలికాలం ఇలాంటివి చేసుకుంటే చాలా చాలా వండర్గా ఉంటుంటాయి. ఈ కారము, ఈ పులుపు, ఈ గరం మసాలా ఈ విధంగా తింటే ఇప్పుడు ఇక అవన్నీ ఎందుకు కానీ ఇది మంచిగా ఉడికేదాకా, నూనె పైకి తేలేదాకా ఉడికించుకుందాము. ఓకే అండి, ఒక్కసారి చూద్దాము నూనె పైకి తేలిందా లేదా అనేది. వావ్, ఈ విధంగా నూనె పైకి తేలేదాకా ఉంచుకొని ఇప్పుడు మనము ఒకసారి ఉప్పు కారం పర్ఫెక్ట్గా సరిపోయిందా, ఇంకేమైనా తక్కువ. ఇప్పుడు పులుపు ఉన్నది, ఇటు టమాటా ఉన్నది, అర్థం కాని విషయం అనేది ఇందులోనే ఉంటుందండి. ఇప్పుడు మనం ఒకసారి చూసుకుందాము, కరెక్ట్ ఉన్నాయా ఇంకేమైనా తేడా కొడుతుందా అనేది ఒకసారి చూసుకుంటే అర్థమైపోతుంది. ఓకే అండి, కొంచెం ఉప్పు పడుతుంది, కొంచెం ఇలా ఉప్పు యాడ్ చేసుకుందాం, ఎందుకంటే తక్కువ ఉన్నది కొంచెం, ఎందుకంటే టమాటా ఉన్నది అలాగే చింతపండు పులుసు ఉన్నది కాబట్టి కొంచెం ఉప్పు వేసుకోవాలి. తక్కువ ఉన్నది కాబట్టి నేను వేసుకున్నాను. ఇప్పుడు ఇది మంచిగా ఇలా కలుపుకొని ఇప్పుడు మనము మంచిగా నీటి వేడి నీళ్ళ వేంపని వేడి నీళ్ళ మంచిగా కడుక్కొని నీట్గా, మా మిస్సెస్ తలకాయలు ఉంచుకుంటే తలకాయలు తీసేసింది, ఆమెకి ఇష్టం లేదట, నాకు తలకాయలు ఇష్టము. సరే పోతే పోని తలకాయలు ఇవి అయితే ఉన్నాయి కదా, మిగిలినాయి కదా, ఇవి కూడా వాడుతుంది అనుకున్నాను నేను. ఇవి ఇందులో యాడ్ చేసుకొని యాడ్ చేసుకొని మంచిగా ఈ విధంగా ఒకసారి అంతటా వచ్చేలాగా కలుపుకొని చాలా సూపర్ ఉంటుందండి. వేడి వేడి అన్నంలా పొద్దు పొద్దున్నే ఈ విధంగా తింటే ఎంత బాగుంటుంది, సూపర్ ఉంటుంది. ఓకే, ఈ విధంగా వేసుకొని ఒక్క రెండు నిమిషాల పాటు ఉడికించుకుందాం. ఓకే అండి, ఒక రెండు నిమిషాల పాటు మంచిగా ఉడికించుకున్నాం కదా, ఒకసారి చూద్దాం ఏ విధంగా. అబ్బా, ఇలా నూనె ఏవో పైకి తేలితే మంచిగా ఉడికినట్టండి. వావ్, ఎక్సలెంట్ ఎండు నెత్తళ్ళ కూర, టమాటా ఎండు చేపల ఇగురు. ఇగో ఈ విధంగా నేను చెప్పిన విధంగా చేసుకోండి, చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. సూపర్ అంటే సూపర్ అండి. ఇది వేడి వేడి అన్నంలో మనం కలుపుకొని తింటుంటే వావ్, ఎక్సలెంట్. ఓకే అండి, బాయ్.